కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి డీఎస్పీ మాట్లాడుతూ ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒక వ్యక్తి ఇంట్లో గంజాయి, అల్ఫోజోలం ఉన్నట్లు ఎస్ఐ మహేష్ కి వచ్చిన సమాచారం మేరకు తనిఖీ చేయడం జరిగిందని, తనిఖీల్లో భాగంగా 5 గ్రాముల అల్ఫోజోలం దొరికిందని తెలిపారు. ఈశ్వర్ గౌడ్ కు అల్ఫోజోలం సప్లై చేసిన నారాగౌడ్ ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా గంజాయి, అల్ఫోజోలం, క్లోరల్ హైడ్రేట్ దొరికాయని తెలిపారు. కానీ ఈశ్వర్ గౌడ్ తనకు వీటితో ఎలాంటి సంబంధం లేదని అదే గ్రామానికి చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేయగా లక్ష్మణ్ విచారించడం జరిగిందని ఎల్లారెడ్డి డీఎస్పీ తెలిపారు. కాగా పోలీసుల విచారణ లక్ష్మణ్ నాకు శ్రీనివాస్ గౌడ్ 15,000 రూపాయలు ఇచ్చి ఈ వస్తువుల సంచిని ఈశ్వర్ గౌడ్ ఇంట్లో పెట్టి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు వచ్చి ఈశ్వర్ గౌడ్ ని అరెస్ట్ చేస్తారని చెప్పడంతో లక్ష్మణ్ ఈ పని చేశారని ఒప్పుకున్నట్టు తెలిపారు. కాగా ఈ కేసును ఇంత చాకచక్యంగా ఛేదించిన సిఐ రవీందర్ నాయక్ మరియు ఎస్ఐ మహేష్ లకు జిల్లా ఎస్పీ సింధు శర్మ అభినందిస్తూ పోలీస్ శాఖ తరపున బహుమతి కూడా త్వరలోనే అందజేయడం జరుగుతుందని డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
మీన్ 42 సంవత్సరాలు. అయితే.
5 గ్రాముల అల్ఫ్రాజోలం రికవరీ అయింది. అదే నారాగౌడ్ నుంచి కూడా 5 గ్రాముల అల్ఫ్రాజోలం రికవరీ అయింది. అదే లక్ష్మణ్ దగ్గర నుంచి అంటే వారి దగ్గర 15,000 శ్రీనివాస్ గౌడ్ ఇచ్చిండ్రు. అందులో నుంచి 5,000 రూపాయలు కూడా ఖర్చు చేసుకోగా మిగిలిన 10,000 రూపాయలు. అదేవిధంగా అలా శ్రీనివాస్ గౌడ్ తోటి రెగ్యులర్గా మాట్లాడి ఎక్కువ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఏదైతే డ్రగ్స్ పెట్టినావా లేదా అని చెప్పి కాంటాక్ట్స్ ఉన్నాయి, సిడిఆర్ తీయాల్సి ఉంది కాబట్టి వాళ్ళ సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ ప్రస్తుతం పరారులో ఉన్నాడు. అయితే వీనికి ఈ విధంగా కళ్ళు మామూలకు సంబంధించిన విషయాలలో ఈ శ్రీనివాస్ గౌడ్కు ఈశ్వర్ గౌడ్కు మధ్యలో వీళ్ళు గొడవలు ఉన్నాయి. ఈ గొడవలకు సంబంధించి పాత కేసులు కూడా ఇతని ఏమేమి కేసులు ఉన్నాయి, ఇతని మీద ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంది, శ్రీనివాస్ గౌడ్ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ కూడా పూర్తిగా మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ముగ్గురిని ప్రస్తుతం ఈరోజు అరెస్ట్ చేసి ముగ్గురిని మాత్రం ఈరోజు ఆ కోర్టు ముందు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా అతని దగ్గర నుంచి ఇంకా ఏమైనా డ్రగ్స్ ముఠాతోటి ఏమైనా సంబంధం ఉందా, అతను ఎందుకోసం ఇవి ఎక్కడ కొనడం జరిగింది, ఏ విధంగా ఇవి తీసుకొచ్చిండు, ఎందుకోసం ఇట్లా చేయాల్సి వచ్చిందనే విషయంలో కూడా పూర్తి వివరాలు నిజాయితీగా జెన్యూన్గానే మేము చేసి న్యాయం జరిగేటట్టు చూస్తాము. Thank you.